ఇప్పుడు ఇంక ఉన్నారా ఇంకా చాలా మంది అట్లా తొక్కిసలాట ఎంతమంది గాయపడ్డారు?
చాలా మంది ఉన్నారు.
మేడారం జాతరలో నిర్వహణ లోపం తలెత్తింది. అర్ధరాత్రి క్యూ లైన్లు అదుపు తప్పడంతో భక్తుల మధ్య తోపులాట జరిగింది. భక్తులను అదుపు చేయలేక పోలీసులు చేతులెత్తేశారు. భక్తులపై పోలీసులు లాఠీ ఛార్జ్ చేయడంతో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. పోలీసుల తీరుపై భక్తులు మండిపడుతున్నారు. అసలు మేడారం జాతర పోలీసులకా, వీఐపీలకా, నాయకులకా అంటూ భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తీవ్ర ఆగ్రహానికి గురైన భక్తులు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కాన్వాయ్పై దాడికి దిగారు. పోలీసుల ఎస్కార్ట్ వాహనాన్ని కూడా ధ్వంసం చేశారు భక్తులు. మేడారం జాతరలో నిర్వహణ లోపం తలెత్తింది. అర్ధరాత్రి క్యూ లైన్లు అదుపు తప్పడంతో భక్తుల మధ్య తోపులాట జరిగింది. భక్తులను అదుపు చేయలేక పోలీసులు చేతులెత్తేశారు. భక్తులపై పోలీసులు లాఠీ ఛార్జ్ చేయడంతో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. పోలీసుల తీరుపై భక్తులు మండిపడుతున్నారు. అసలు మేడారం జాతర పోలీసులకా, వీఐపీలకా, నాయకులకా అంటూ భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తీవ్ర ఆగ్రహానికి గురైన భక్తులు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కాన్వాయ్పై దాడికి దిగారు. పోలీసుల ఎస్కార్ట్ వాహనాన్ని కూడా ధ్వంసం చేశారు భక్తులు.
లోపల శుభ్రం చేయాలమ్మా శానిటేషన్. భక్తులకి విజ్ఞప్తి.
ఏం చేయాలి?
సార్ ఒకసారి వాళ్ళు లోపల పంపించండి. కొంచెం శుభ్రం చేయండి ఒకసారి లోపల పంపండి.
వాళ్ళని త్వరగా పంపించండి. శ్రీ సమ్మక్క సారలమ్మ మహాదేవ్.
ఇక మేడారం జాతరలో అయితే నిర్వహణ లోపం తలెత్తింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, అసలు భక్తులు అంత ఆగ్రహానికి గురి కావాల్సిన అవసరం ఏముంది? ఎందుకు అసలు అక్కడ పోలీసులు ఎంతో భక్తులపై ఎందుకు లాఠీచార్జ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
Shalini, good morning. So మేడారంలో అంటే ఈ అంగరంగ వైభవం ఒక ఎత్తు అయితే కనుక భక్తుల అసౌకర్యాలు మాత్రం చాలా తీవ్రంగా ఉన్నాయని చెప్పాలి. ఈవెన్ మహిళలకు కనీసం వాష్రూమ్స్కి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంటే ఎక్కడ అంటే మిగతా వాళ్ళు ఎవరైతే ఇక్కడ స్టేయింగ్ ఉన్నారో వాళ్ళ రూమ్లలోకి వెళ్ళి వాష్రూమ్ల కోసం అడుక్కునేటువంటి పరిస్థితులు మాత్రం మహిళలకు వస్తున్నాయి. మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈవెన్ మనం ఉన్నటువంటి ప్రాంతంలో, మనం ఉన్నటువంటి ప్లేస్ లో కూడా బయటకు వచ్చి అడుక్కుంటున్నారు, మాకు వాష్రూమ్ ఒకసారి ఇవ్వండి, మాకు కనీసం పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి అప్పుడటువంటి పరిస్థితులు మాత్రం కనిపిస్తున్నాయి. మోర్ ఓవర్ నిన్న సమ్మక్క వచ్చేంత వరకు ఉన్నటువంటి ఆర్భాటం ఒకవైపు అయితే, సమ్మక్క వచ్చిన తర్వాత గద్దె మీదకి వచ్చిన తర్వాత పోలీసులు, అధికారులు, కలెక్టర్లు అందరూ దర్శనాలు చేసుకున్నారు. ఆ తర్వాత పోలీసులు చేతులు ఎత్తేసారు. చేతులు ఎత్తేసరికి ఒక్కసారిగా క్రౌడ్ మొత్తం కూడా ఒక్కసారిగా గద్దెల మీదకి చేరుకున్నారు. ఇదే సందర్భంలో అక్కడ తొక్కిసలాట జరిగింది. పోలీసులు లాఠీ చార్జ్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. చిన్న పిల్లలకు తలకు దెబ్బలు తగిలాయి. కొంతమంది కాళ్ళు చేతులు కూడా విరిగినటువంటి పరిస్థితి, చిన్న చిన్న పిల్లలకు చేతి వేళ్లు కూడా విరిగినటువంటి పరిస్థితి. రాత్రంతా కూడా అంటే ఎప్పుడు కూడా అంబులెన్స్ ల సైరన్లు ఇంత పెద్ద మొత్తంలో ఏ సారి కూడా వినిపించలేదు. ఈసారి మాత్రం అంబులెన్స్ ల సైరన్లతోటి వినిపిస్తోంది మేడారం జాతరలో. ప్రభుత్వం కొంతవరకు వైఫల్యమైందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. అంటే వీళ్ళు ఒక ఆర్భాటం మాత్రం చూశారు. రాతి శిలలతోటి చారిత్రక ఏవైతే చిహ్నాలు ఉన్నాయో ఆ చిహ్నాలతోటి అంగరంగ వైభవంగా చేస్తున్నామని చెప్పినా గానీ గద్దెల వరకు మాత్రమే ఆర్భాటం ఉంది తప్ప గద్దెల బయట భక్తులు పడుతున్నటువంటి ఇబ్బందులు మాత్రం ప్రభుత్వం పట్టించుకోలేదన్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. రాత్రి నుంచి కూడా భక్తులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. కనీసం క్యూ లైన్లకు ఎటు వెళ్ళాలి అన్నటువంటి విధానం కూడా భక్తులకు తెలియట్లేదు. అందరూ కూడా ఒకే ముఖద్వారం వద్ద ఉన్నారు. సాధారణ క్యూ లైన్లు ఎక్కడ ఉంటాయి, లేదంటే వివిఐపి క్యూ లైన్లు ఎక్కడ ఉంటాయి అన్నది కూడా లేదు. ఈవెన్ ఒకవేళ విఐపి పాసులు, వివిఐపి పాసులు, ఈవెన్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ మీడియా పాసులు అధికారికంగా స్టిక్కర్లు ఉన్నా కానీ ఆ స్టిక్కర్లను కూడా పోలీసులు అలౌట్ చేయట్లేదు. సో ఒక రకంగా చెప్పాలంటే పోలీసు రాజ్యం నడుస్తోంది మేడారంలో. ఇక్కడ చాలా భక్తులు మాత్రం ఇబ్బందులు పడుతున్నారు. బయట నుంచి ఎక్కడెక్కడి నుంచో, అదే వేరే వేరే రాష్ట్రాల నుంచి, హైదరాబాద్ నుంచో, వేరే మహారాష్ట్ర నుంచో, లేదంటే ఒడిశా నుంచో, ఛత్తీస్గఢ్ నుంచో వచ్చేటువంటి భక్తులు గతంలో మేము వచ్చినాం చాలా సందర్భాల్లో, కానీ ఎప్పుడు ఇంత ఇబ్బందులు పడలేదు, వచ్చిన దర్శనం చేసుకుని వెళ్ళిపోయాం. కానీ ఇప్పుడు బయట నుంచి దండం పెట్టుకుని వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఇది మనం ప్రభుత్వ వ్యవహార శైలి ఎట్లా ఉందో అర్థం చేసుకోవచ్చు. రాత్రి కూడా సమ్మక్క వస్తున్నటువంటి టైంలో కూడా మంత్రుల కాన్వాయ్ల మీద దాడులు జరిగినాయి.
వ్యవస్థ మొత్తం కూడా అస్తవ్యస్తంగా ఉందని చెప్పాలి. చాలా తీవ్రంగా ఉంది, భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. నాకు తెలిసి ఇన్నేళ్ల చరిత్రలో, వెయ్యేండ్ల చరిత్రలో మేడారంకి వచ్చి సమ్మక్క సారలమ్మ దర్శనం చేసుకోకుండా వెళ్ళిన వాళ్ళు ఒక్కరు కూడా ఉండరు, జీరో. కానీ ఈరోజు పిల్లలు ఇబ్బందులు పడుతున్నారు, తొక్కిసలాట జరుగుతుంది, లోపలికి ఎలవ్ చేయట్లేరు అని చెప్పేసి ఆ ఎవరైతే వచ్చిన వాళ్ళు ఉన్నారో భక్తులు బయట నుంచి దండం పెట్టుకొని వెళ్ళిపోతున్నారంటే ఇది వ్యవస్థ పరంగా తప్పిదం జరుగుతుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు శాలిని. సో ఖచ్చితంగా ఇది చాలా లోపాలని, ఈ అంశం పైన కూడా rajnews ఉదయం నుంచి కూడా భక్తుల సమస్యలు తెలుసుకుంటూ అదే విధంగా ముందుకు పోతుంది. సో ఎప్పటికప్పుడు భక్తులకు సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా rajnews ఎప్పటికప్పుడు కవర్ చేస్తూనే ఉంది Shalini.
Yes right, thank you Srikanth.
ఇప్పుడు మీరంతా అలా లైన్లో పోయి బయటకు వచ్చినారా?
పోదామంటే భయం అని మా పిల్లగాడు లైన్లో ఉన్నాం. లైన్లో ఉంటే పిల్లగాడు కళ్ళు తిరిగి అన్ని అడ్డం పడ్డాడు. అడ్డం పడితే తీసుకొచ్చి అగో గ్లూకోజ్లు ఎక్కుతానే ఇక పోలే, ఇగో అట్లే వస్తాడు.
కానీ ఈ ఇయర్ ఇలా చాలా జరిగినాయి సార్.
అమ్మా,
ఈ ఇయర్ ఇలా చాలా జరిగినాయి.
ఈ ఏడాది ఇట్లా అవుతుంది.
ఏ ఇయర్ ఇలా ఇట్లా జరగలేదు. ఇలాంటివి ఇలాంటి ప్రాబ్లమ్సే రాలేదు. అసలు నెట్టేసుకోవడం, పిల్లలను చూస్తలేరు, పెద్దలను చూస్తలేరు, అంతా.
మరి పోలీసులు ఉన్నారు కదా, ఎవరు క్యూ లైన్ కదా?
అసలు అటు పోలీసు వాళ్ళే లేరు సార్. మేము వచ్చి లోపల విఐపి.